పాము కాటుకు గురైన బాధిత కుటుంబానికి అండగా ఉంటారని ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ తెలిపారు తానూర్ మండలం కొల్లూరు గ్రామానికి చెందిన దండేవార లక్ష్మీబాయి అనే మహిళ ఇటీవల పాము కాటుకు గురై మరణించింది ఈ విషయం గ్రామస్తుల ద్వారా వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావు పటేల్ కోలూరు గ్రామం నుంచి వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలియజేశారు వారి కుటుంబానికి తలవంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వారి కుమారుడు దండేవర్ సురేష్ కి పదివేల రూపాయల ఆర్థిక సాయం చెక్ రూపంలో గ్రామస్తుల సమక్షంలో అందించారు ముదో నియోజకవర్గంలో ప్రమాదవశాత్తు అనుకోని సంఘటనలు జరిగితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందించి ఉంటామని ట్రస్ట్ చైర్మన్ మోహన్ తెలిపారు గత వారం లక్ష్మి అనే మహిళ పాము గురై చనిపోవడం జరిగింది సమాచారాన్ని గ్రామ పెద్దలు గ్రామ యువకులు పత్రికా సోదరుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చైర్మన్గా మరి బాధలో ఉన్న కుటుంబానికి తన ట్రస్ట్ ద్వారా తగినంత సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కూలూరు గ్రామానికి రావడం జరిగింది మోహన్ ప్రజా ట్రస్ట్ అనేది ముఖ్యంగా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ అండగా ఉంటుంది పాము కాటు అనుకోండి విద్యుత్ విద్యుత్ఘాతం వరదలు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తప్పకుండా మా ట్రస్ట్ అండగా ఉంటూ ప్రజలకు వెళ్ళవేళ్ళలా అందుబాటులో ఉంటూ మరి కుటుంబానికి ధైర్యంగా ఉండాలని మా ట్రస్ట్ ద్వారా కోరుతూ గ్రామస్తుల చేతుల మీదుగా చెక్కు అందజేయడం జరుగుతుంది